అన్న అందరికీ నమస్కారం, వచ్చిన వాళ్ళందరికీ. So first of all Chandramukhi గారు, మిమ్మల్ని చాలా అభినందించాలి ఇలాంటి కార్యక్రమం చేస్తున్నందుకు. మీరేం బాధపడకండి, విగ్రహాలు ఉంటేనే నేరేళ్ళు వేణుమాధవ్ గారు బతుకుండ్రు, mimicry artist బతుకున్నంతకాలం ఆయన బతికే ఉంటాడు. సో అది మీరందరూ గౌరవం. నేను పెద్ద mimicry artist ఏం కాదు, చిన్నది. నేను చెప్పే విషయం ఒకటే, mimicry అనేది మనకు ఒక స్పెషల్ అసెట్. ఇప్పుడు నేనున్నాను, జబర్దస్త్లో వచ్చినప్పుడు ఈడేవాడు రాబా పందిలో ఉన్నాడు, నేను పక్కన దోసేయండి అన్నారు. అలాంటప్పుడు నేను చేసే mimicry చూసి ఒక చిన్న అవకాశం ఇచ్చారు. సో ఆ mimicry అనేది మీకు అవకాశాలు తెచ్చిపెడుతుంది, అది మీకు ప్లస్. భగవంతుడు మీకు మాత్రం ఇచ్చిన ఒక గొప్ప వరం అనుకోండి, ఇది ఖచ్చితంగా చెప్పగలను. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేను కానీ మా కార్తీక్ కానీ చాలామంది జబర్దస్త్లో ఈరోజు ఉంటున్నామంటే mimicry మాకు ఒక ప్లస్. అలాగే అది మీకు ప్లస్ అవుతుంది, మీకు అన్నం పెడుతుంది. పబ్లిక్ ఏంటంటే ఇలాంటి వేదికల్లో మాట్లాడడం మనకు రాదు. సో వన్స్ అగైన్ మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ mimicry దానికి ఏ అవసరమైనా ఎప్పుడైనా సరే నేను అందుబాటులో ఉంటా sir. Thank you so much for giving this opportunity. Sir మీకోసం చేస్తా సార్. లైఫ్లో గోల్ అంటూ పెట్టుకోండి. పాడాలనుకుంటే కసిగా పాడేయండి, చదవాలనుకుంటే కసిగా చదివేయండి. ఎవడి మాట వినొద్దు, మనిషి మాట అసలు వినొద్దు. గుర్తుపెట్టుకో, నీకంటే తోపెవరు లేడు ఇక్కడ. నీ టార్గెట్ టెన్ మైల్స్ అయితే aim for the eleventh mile. కొడితే తిమ్మ తిరిగిపోద్ది. చాల్ ఈ విధంగా తీసుకొచ్చాను. Thank you so much. నా యాల్ది కత్తందుకో జానకి. Thank you. ఇప్పుడు పెద్దలు మా కార్తీక్ గారు తన విలువైనటువంటి సమయాన్ని కేటాయిస్తారు.
క్షమించాలి, పెద్దోళ్ళు కాదు, చిన్నోన్ని, అందరికంటే చాలా చిన్నోన్ని నేను. బాగున్నారా అందరూ? So first of all thank you sir. Chandra మీరా నేనా? ఈ సార్ అదేనా? ఓకే సారీ, అమ్మ నేనేమైనా డిస్టర్బ్ చేశానా అనిపించింది. So thank you so much sir, thank you inviting us. అందరూ అంటే నాకన్నా చాలా అంటే మేము మేమందరం కలిసి జర్నీ, శివన్న ఆల్మోస్ట్ అందరూ అంటే అందరూ సీనియర్స్ ఉన్నారు. మేమందరం కలిసి ఇదే ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఎనిమిది వస్తే సార్ మాకు పండగే. మేము కాలేజీలో ఉన్నప్పుడు వరంగల్లో వెళ్ళి పబ్లిక్ గార్డెన్కి వెళ్ళి అక్కడ వెయిట్ చేసే వాళ్ళు mimicry ఆర్టిస్టులు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి వాళ్ళు ఏం చెప్తారు, ఏం వినాలి అని. సో ఈరోజు ఈ కార్యక్రమం ఈ వేదిక పైన ఉండడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను ఇంతమంది పెద్దవాళ్ళ సమక్షంలో. సో నేను ఇప్పుడు చాలా సంవత్సరాల్లో చాలా కార్యక్రమాలకు అటెండ్ అయ్యాను సార్. ఈరోజు మీరు ఇచ్చిన స్పీచ్ నిజంగా ట్రూ వర్డ్స్ అండి. స్టేజ్ మీద మన వాళ్ళు ఎవరైనా ఇంత ధైర్యంగా గట్టిగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారా? నిజంగా చెప్తున్నా సార్, సురేష్ గారు నిజంగా అద్భుతంగా మాట్లాడారు. నిజంగా కావాలి, ఎందుకంటే సార్ అన్నట్టు గవర్నమెంట్ అంటే ఇది నేను మాట్లాడేంత గొప్ప స్థాయి కానీ అనుభవం కానీ నాకు లేకపోవచ్చు, కానీ చెప్పడానికి అంటే చెప్పాలనిపించింది కాబట్టి చెప్తున్నాను. గవర్నమెంట్ ఇంపార్టెన్స్ తీసుకొని, ఎందుకంటే నాకు బాగా గుర్తుందండి, సి ఒక ఒక సబ్జెక్ట్కి ఆద్యుడు ఎవరు అంటే, ఇప్పుడు మ్యాథ్స్ ఆద్యుడు ఎవరు అంటే మనం చెప్పలేం, సైన్స్ ఆద్యుడు అంటే చెప్పలేం, కానీ mimicry కి ఆద్యుడు ఆయనే చెప్పగలుగుతున్నాం. ప్రతి ఒక్కరికి అంటే గవర్నమెంట్ ఒకరి మీద ఫోకస్ చేయాలంటే వారసులు ఉండాలేమో, కానీ ప్రతి ఒక్క పెద్దవాళ్ళకి ఒకరిద్దరు వారసులు ఉంటారేమో, కానీ ఇక్కడ చాలామంది వారసులు ఉన్నారు ఆయనకి. సో ఒక మినిస్టర్ కావచ్చు, వాళ్ళందరికీ వాళ్ళ కొడుకులు, వాళ్ళ మనవళ్ళు, మనవరాళ్ళు, వీళ్ళు ఎంత సేవ చేస్తున్నారో మనం అందరం రెడీగా ఉంటే ఇప్పుడు అనుకున్న కార్యక్రమం చాలా ఈజీ అవుతుంది, చంద్రముఖి చంద్రశేఖర్ గారు చెప్పినట్టు. సో నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఫోర్టీన్లో ఈ I mean mimicry దానికి నా సేవలు అంటే నేను కొంచెం కష్టపడ్డాను. ఆ టైంలో నాలుగు వందల ముప్పై మంది ఉండే సార్ mimicry ఆర్టిస్టులు. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఆలోచన మీ డేటా ప్రకారం? చాలామంది ఉన్నారా? నలుమూలలో వచ్చారు అందరూ కూడా, చాలా సంతోషం. సో ఇలా ఈ కార్యక్రమం అంటే గురువు గారి విగ్రహం ఖచ్చితంగా ఉండాలి అంటే సార్ చెప్పినప్పుడు అంటే నాకు I mean దీనికి ఏ విధమైన సహాయం కావాలంటే మా సైడ్ నుంచి మేము ఎప్పుడు అవైలబుల్గా ఉన్నామన్నా ఉండడానికి రెడీగా ఉంటాం. అండ్ ఆ పెద్ద ఆయనతో కలిసి కలిసే భాగ్యం నాకు ఒక రెండు మూడు సార్లు దక్కింది. ఆయనతో ఆయనకు ఫుడ్ సర్వ్ చేసే ఆ భాగ్యం, ఆయనతో కలిసి కూర్చొని తినే భాగ్యం కూడా దక్కింది. సో మేము మనం నిజంగా అదృష్టం, ఇంకొక వంద సంవత్సరాలు రెండు వందల సంవత్సరాల తర్వాత వచ్చే జనరేషన్కి ఆద్యుడు అక్కడ అంటే మనమందరం ఈ ఆయన కాలంలో ఉండడం మన మన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. సో mimicry మాకు ఫుడ్ పెట్టిందండి, ఇప్పటికీ పెడుతుంది. ఎప్పటికైనా ఎంత ఏ ప్రోగ్రామ్స్ ఎంతమంది యాక్టింగ్ చేసినా, సినిమాలు చేసినా, ఏం చేసినా mimicry artist అని చెప్పుకోవడానికి గర్వపడుతున్నా నేను. సో మరి ఫస్ట్ I mean గురువు గారితో కూడా ప్రోగ్రామ్ చేశాను. సో వీళ్ళందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you sir. So అందరూ ఉన్నారు, thank you, thank you so much, thank you అండి.
చేస్తాడు చేస్తాడు. రే రెండు నిమిషాలైనా ఐదు నిమిషాలు స్పీచ్ ఇచ్చావు కదరా, నేను అది కూడా మాట్లాడలేకపోయా
నేను అంటే నాకు I mean ప్రతి ఒక్కరి గురించి మాట్లాడాలనిపిస్తుంది. సార్ దగ్గర సార్ షోస్ కూడా నేను చూశానండి, ప్రతి ఒక్కరి షో చూసి ఇన్స్పైర్ అయ్యాను నేను ఆ టైంలో, నిజంగా చెప్తున్నా.
సార్. ఇంకొక విషయం ఏంటంటే నేను మెయిన్ ఇలాంటి ప్రోగ్రామ్కి వచ్చేది ఇలాంటి చాలామంది mimicry artist వస్తారు కదా, వాళ్ళు ఏదైనా వాయిస్ చేస్తే చూసి నేర్చుకుందామని.
అదే సార్, ఏ ఎగ్జాక్ట్లీ నేను అదే చెప్పాలనుకున్నా, మనం చూసి నేర్చుకునే I mean కలండి మనది నిజంగా.
సేమ్ నా ఫీలింగ్.
అలా చూసి నేర్చుకున్నవే ఇదే స్టేజ్ పైన ప్రతి డిసెంబర్ ఇరవై ఎనిమిదికి వచ్చిన ప్రతి mimicry artist చేసిన వాయిస్ని చూసి నేర్చుకొని చేసాము. నేను కూడా అలానే చేసాను, టైం చేశాను.
మీరు నా
రమేష్ వాయిస్, తాగుబోతు రమేష్ అన్న వాయిస్. అప్పుడు ఆ టైంలో సినిమా బాగా హిట్ అయ్యి కొత్తగా వచ్చాయి డైలాగ్స్ బయటికి. అప్పుడు ఎలా చేశానంటే,
అబ్బా తమ్ముడు ఏక్ మినిట్, క్వశ్చన్ నెంబర్ వన్, నువ్వు ఇతను పెళ్ళి పిలిచినావా? క్వశ్చన్ నెంబర్ టూ, పెళ్లి కూతురు గదిలో ఇతను ఏం చేస్తాడు? ఏం అన్ని క్వశ్చన్ నేనే అడగాల, మీరు అడగాల? ఏ D C P Ramachandra nine eight four eight triple eight. అబ్బా తమ్ముడు లాయుకుందమ్మా.
ఇది అప్పుడు ఆ టైంలో నేను ఇవి విని నేర్చుకునేది. పోకిరి సినిమా థియేటర్లో ఆడుతుంది బాగా, పక్క థియేటర్ పక్కనే మా హాస్టల్ అనమాట. నేను I mean inter చదువుతున్నా, పక్కన హండ్రెడ్ డేస్ సరే ఆడింది ఆ థియేటర్లో. ఎవ్రీడే నైట్ వాయిస్లు వినపడతా ఉండేటివి. శేష్ ఇండే గారి వాయిస్ అక్కడ చూసాను.
మేమేమో వీరపన్ని పట్టుకోవడానికి నన్న సంఖ్యలు నాకుతుంటే మీరు వన్ ఇంటారో తెస్తారు, మొద్దు సీను కొరకు మేము తిరుగుతుంటే మీరు వన్ ఇంటారో తెస్తారు. క్రిమినల్స్ని ఎలా పట్టుకోవాలి, ఎలా కలుసుకోవాలని తెలుసు మీకు. మీకు లేదు సోషల్ రెస్పాన్సిబిలిటీ. సోషల్ రెస్పాన్సిబిలిటీకి ఫీల్ అయ్యే డిపార్ట్మెంట్ మాది, పోలీస్ డిపార్ట్మెంట్. ఇండియాలో గాంధీ సినిమా వంద రోజులు ఆడదు, కడప కింగ్ అని two hundred centres hundred days. నేను మాట్లాడితే ఎలా ఉంటుంది?
ఇలా. So thank you so much, thank you.
Jagan Jagan గారు వాయిస్ అడిగారు. నేను అది ఎవరు అడిగారు ఇక్కడ నుంచి?
అంటే నేను చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టింద అది ఫస్ట్ చేసింది నేనే అండి. అంటే చాలామంది కొంతమంది తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు. నీకు తెలుసా? ఓకే. ఫస్ట్ నేనే రాసుకొని టూ థౌజండ్ సిక్స్టీన్ షికాగోలో ఆట ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సెలబ్రేషన్లో చేశాను సార్ నేను. ఇప్పటివరకు అంటే ఈ mimicry పుణ్యమా అని ఆల్మోస్ట్ ఒక పదిహేను పదహారు కంట్రీస్, ఒక ఇరవై ఇరవై ఐదు ఇంటర్నేషనల్ ట్రిప్స్ అంటే వెళ్ళి అక్కడ కార్యక్రమం చేసాం. సో జగన్మోహన్ రెడ్డి గారు చిట్టి చిలకమ్మ పోయని చెప్తే ఎలా ఉంటుంది, కేసీఆర్ గారితో చెప్తే ఎలా ఉంటుంది, ఇలా చేసాం. జగన్మోహన్ రెడ్డి గారు నార్మల్గా మాట్లాడితే ఎలా ఉంటుంది,
ప్రతి అవకి ప్రతి అక్కకి నేరల్లో వేణుమాధవ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? నేను ఒకటే అడదలుచుకున్నా, ఆ చిట్టి చిలకమ్మని వాళ్ళ అమ్మ కొడతా ఉంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తా ఉందని అడగదలుచుకున్నా. చిట్టి చిలకమ్మ, నీకు నేనున్నాను, I want to ఓదార్పు you, నీకు నాకు చెంపకు చెంప చెయ్యికి చెయ్యి, ఇక ఉంటాని మనం చేస్తా ఉన్నా, ఇక ఉంటా.
ఇలా తీసుకోవచ్చు. Thank you so much.
రాణియమ్మ రాణియమ్మ dialogue కావాలంట. కేసీఆర్ కేసీఆర్
అంటే నేను చాలా డే I mean కొంచెం పర్ఫెక్ట్ అంటే సార్, ఇప్పుడు మనకు mimicry గురించి బాగా తెలిసిన వాళ్ళ ముందు చేయాలంటే భయం సార్ నిజంగా.
ఈ నిజంగా ఈ mimicry ఆర్టిస్ట్లో ఉన్న ప్రాబ్లం పర్లేదు,
ఎందుకంటే ఇప్పుడు కామన్ ఆడియన్స్ ఉన్నారనుకోండి, నేనేం చేస్తే mimicry ఓకే ఫైన్, కానీ ఇక్కడ పర్ఫెక్షన్ చాలా ఇంపార్టెంట్. నేను చేయకూడదు చాలా డేస్ అవుతుంది.
లేదు లేదు mimicry ఆర్టిస్టులు ఏంటంటే ప్రతి mimicry artist చిరంజీవి వయసు నాదే బెస్ట్ అనుకుంటాడు.
అంతే. ఇప్పుడు నేను చేసిన జగన్మోహన్ రెడ్డి వాయిస్ ఇంత నాకన్నా అద్భుతంగా చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో నేను కేసీఆర్ గారి ఆ స్క్రిప్ట్,
యాక్చువల్గా చిరంజీవి వచ్చి మాట్లాడినా కూడా నేనే బాగా చేస్తాను అనుకుంటారు మన వాళ్ళు.
ఆ చిట్టి చిలకమ్మది ఇంకెక్కువ పాపులర్ అయిందంటే ఆ స్క్రిప్ట్ రాసుకొని చేశానండి. ఆ స్క్రిప్ట్ వల్ల ఎక్కువ ఫన్ వచ్చిందని నా ఒపీనియన్. సో దాన్ని ఆయన ఆయన అయితే ఎలా, కేసీఆర్ గారు ఎలా చెప్తారు?
ఏందైనా తెలియక అడిగితే ఎట్లుండాలి mimicry ఆర్టిస్టులు అంటే ఎట్లుండాలి? లొల్లి లొల్లి ఉండాలి, బొబ్బ బొబ్బ ఉండాలి. చిట్టి చిలకవ్వ అబ్బ కొట్టిందా? ఎందుకు కొడితేనా తెలియక అడుగుతా? నువ్వే లఫుట్ పని చేసినావు, దొంగ పని చేసినావు, అందుకే కొట్టింది. అమ్మ ఉత్తకు కొడతా అండి? అమ్మ కొడితే ఏం చేయాలి? నోరు మూసుకొని ఇంట్లో కూర్చోవాలి. యాడికి వేనవు? షేన్ కాడికి పోతావా? పోతే వదిలి ఏం తెచ్చినావు? పండు తెచ్చినావు. ఎవరిని అడిగి తెచ్చినావు? రేపు పొద్దున వాడి ఇంటి మీదకి లొల్లికొత్తే ఎవరు రెస్పాన్సిబిలిటీ? తెత్తే తెత్తివి. మీ ఇంట్లో పనులు అయితే ఎక్కడ పెడతారండి? చల్లగా ఉంటుందని పిరిజిలో పెడతారు. ఏడ పెట్టినావు నువ్వు? గూట్లే పెడతావా? ఏమయ్యా రాహుల్, నువ్వు కూడా అడగాలి కదా, గూట్లే పెడతావా? బాగా ఆకలైతే కడుక్కొని కోసుకొని తినాలి. ఏం చేసినా గుట్టుకున్న మింగినావు. గొంతు గడ్డం పెడితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? రేపు పొద్దున నన్నే అడుగుతారు. పిచ్చి పిచ్చి కథలు పడద్దు, ఇక ఉంటా. జై తెలంగాణ, జై జై Telangana.
Thank you, thank you so much.
So thank you thank you so much bullet Bhaskar గారు, అదేవిధంగా కార్తీక్ గారు, thank you so much. అదేవిధంగా సురేష్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.